అమరావతి ORR నిర్మాణంలో మరో కీలక అడుగు వేసిందనే చెప్పాలి. రాజధాని అమరావతికి వడ్డానంలా బాసిల్లే మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ ORR నిర్మాణ దిశగా కీలక అడుగు పడింది. 5 జిల్లాల్లో భూసేకరణ కోసం అధికారులను నియామకం చేశారు. దాదాపుగా 189 కిలోమీటర్ల మేర పొడవు ఉంటుంది ORR. 23 మండలాల పరిధిలో మొత్తం 121 గ్రామాలు గుండా ఈ ORR నిర్మాణం జరుగుతుందన్నమాట. అంటే 5 జిల్లాలకు 5గురు సంయుక్త కలెక్టర్ని నియమించింది ప్రభుత్వం. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, ఏలూరు జిల్లా. ఈ 5 జిల్లాలకి 23 మండలాల్లో 121 గ్రామాలు ఈ ORR నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం కలకత్తా చెన్నై జాతీయ రహదారి నుండి ORRకి దక్షిణం తూర్పు దిశలో 2 అనుసంధాన లింక్ రోడ్లు వేస్తారు. చెన్నై కలకత్తా జాతీయ రహదారి కాజా తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు 17 కిలోమీటర్ల మేర 6 వరుసల అనుసంధాన రోడ్డు, కాజా నుండి నందివెలుగు వరకు 17 కిలోమీటర్ల మేర ఒక 6 వరుసల అనుసంధాన రోడ్డు వేస్తారనమాట. లింక్ రోడ్డు అనమాట. ఇది 17 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. గుంటూరు బైపాస్లో బుడంపాడు, నారాకోడూరు 4 వరుసల విస్తరణగా మరొక రోడ్డు వేస్తారు. ఈ విధంగా ఎన్టీఆర్ జిల్లాలో కంచికచర్ల మండలంలో కంచికచర్ల, పెరికలపాడు, గొట్టిముక్కల, వెన్నలూరు, మొగులూరు ఈ గ్రామాల గుండా ఈ రోడ్డు వెళ్తుంది. అదేవిధంగా వీరులపాడు మండలంలో జగన్నాథపురం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, జీ కొండూరు మండలంలో జీ కొండూరు, దుగ్గిరాలపాడు, గంగినేనిపాలెం ఇలా వెళ్తుందన్నమాట ఈ రోడ్డు మొత్తం ORR. Eluru జిల్లాలో ఆగిరిపల్లి మండలంలో గరికిపాటి వారి కండ్రిక, పిన్నమరెడ్డిపల్లి, సగ్గూరు. కృష్ణా జిల్లాలో బాపులపాడు మండలంలో బంగారుగూడెం, అంపాపురం, గన్నవరం మండలంలో సగ్గురామని, బల్లిపర్రు ఈ గ్రామాల గుండా ORR వెళ్తుంది. అదేవిధంగా తోట్లవల్లూరు మండలంలో రొయ్యూరు, బొడ్డుపాడు, తర్వాత వట్టిచెరుకూరు మండలం అనంతవరప్పాడు, చామల్లమూడి, కార్నెపాడు, గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలంలో కాజా, చిన్నకాకాని గ్రామాలు కలుపుతూ వెళ్తుంది. తాడికొండల మండలంలో పాములపాడు, రావెల గ్రామాలు కలుస్తాయి. మేడికొండూరు మండలంలో సిరిపురం, వరగాని, మందపాడు గ్రామాలు కలుస్తాయి. పెదకాకాని మండలంలో నంబూరు, దేవరాయ బొట్లపాలెం, అనుమర్లపూడి ఈ గ్రామాలు కలుస్తాయి. దుగ్గిరాల మండలంలో చిలువూరు, కే కొండూరు, ఏమని, చింతలపూడి, పెనుమూలి ఈ గ్రామాలు కలుస్తాయి. కొల్లిపర మండలంలో వల్లభాపురం, మున్నంగి, అంతలూరు, అత్తోట. తెనాలి మండలంలో కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కఠేవరం, సంగంజాగర్లమూడి. చేబ్రోలు మండలంలో నారాకోడూరు, గొడవర్రు, వేజెండ్ల, సుద్దపల్లి, షేకూరు. ఈ విధంగా అన్ని మండలాలు కలిపే విధంగా దాదాపుగా అన్ని జిల్లాలు అంటే 5 జిల్లాలను కూడా కలిపే విధంగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్రతిపాదన చేశారు. ఈ దిశగా తగిన చర్యలు చేపట్టడానికి జిల్లాకు ఒక అధికారిని కూడా, జాయింట్ కలెక్టర్ని కూడా నియమించారు. క్షేత్రస్థాయిలో జాయింట్ కలెక్టర్ గారు మెజర్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ చేస్తారనమాట. అభ్యంతరాలు ఉంటే జేసీ గారి వద్ద పరిష్కారం అయ్యే విధంగా 3D notification చేస్తారనమాట. ఆయా సర్వే నంబర్లలో భూములు కేటాయిస్తారు, కేంద్రం అధీనంలోకి వెళ్తాయన్నమాట. సర్వే నెంబర్లు కేటాయించిన తర్వాత ఆ భూములు కేంద్ర రహదారుల శాఖ అధీనంలోకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా అమరావతి ORR నిర్మాణంలో కీలక అడుగు పడిందనే చెప్పాలి. కేంద్ర రహదారుల శాఖ ఈ నిర్మాణానికి చర్యలు చేపట్టిందనే చెప్పాలి. చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. ఈ ORR నిర్మాణం వల్ల విజయవాడ తూర్పు బైపాస్ రోడ్ని ఆపేశారనమాట. విజయవాడ నుంచి తూర్పు బైపాస్.